Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. Nellore జిల్లా ఉదయగిరి టౌన్లో పూర్తి స్థాయిలో టీడీపీ నష్టపోయిందంటే ఎస్ అవుననే చెప్పాలి. ఉదయగిరి టౌన్లో సీనియర్లను విస్మరించి కాకర్ల సురేష్ గారు ఎక్కడి నుంచో బయట వ్యక్తులను తీసుకొని రావడం, ఇక్కడ కనీస మినిమం నాలెడ్జ్ లేని వారికి పూర్తి స్థాయిలో నగదు పంపిణీ అప్పగించడం, పూర్తి స్థాయిలో ఒక నలభై ఆరవ వార్డు లాడెన్ తప్పితే ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వార్డులలో కొద్దిమంది తప్పితే పూర్తి స్థాయిలో టీడీపీ నగదు పంపిణీ కాలేదని చెప్పి మనకు పూర్తి స్థాయిలో విశ్వసనీయ సమాచారం ఉంది. ఇదే క్రమంలో వైసీపీ మూలే వినయరెడ్డి కానీ, ఇటు తాపీ యజ్దాని కానీ, ముర్తుజా హుస్సేన్ కానీ, సీఎం ఓబుల్రెడ్డి కానీ పూర్తి స్థాయిలో కష్టపడి ఉదయగిరి టౌన్లో నగదు నైంటీ పర్సెంట్ హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ డబ్బులు ప్రతి ఒక్కరికి అందాయని చెప్పి కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అదే కాకుండా సీనియర్లు అలకబూలి ఉండడం కూడా మనం ఒక విధంగా గమనించవచ్చు. ఎందుకంటే సీనియర్లను విస్మరించి జూనియర్లను ఎవరెవరినో తీసుకొని వచ్చేసి ఇక్కడ కనీసం మినిమం ఏ వార్డు మెంబరుకు ఏ వార్డులో ఎవరికి పంచాలనే కనీసం కామన్ పరిణత లేకుండా ఉండే వాళ్లకు ఈ బాధ్య బాధ్యతలు అప్పగించడం వల్ల పూర్తి స్థాయిలో టీడీపీకి నూటికి ఎనభై పర్సెంట్ డబ్బులు చేరలేదనే భావన ఉదయగిరి టౌన్ పైన పూర్తి ప్రభావం ఏర్పడిపోయింది. అదే క్రమంలో టీడీపీ భారీ స్థాయిలో మెజార్టీ వస్తుందన్న ఉదయగిరి టౌన్ పైన ఇక ఆశలు వదులుకోవాల్సిందేనని టీడీపీ కార్యకర్తలు అయితేనేమి ఇటు నాయకులు అయితేనేమి కూడా వారే చెప్పుకొని రావడం విశేషంగా మనం భావించవచ్చు. అదే క్రమంలో వైసీపీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. ఉదయగిరి టౌన్లో దాదాపు వందకు తొంభై తొంభై ఐదు శాతం కరెక్ట్గా ఫుల్ఫిల్గా ఈ నలుగురు కలిసి ఇటు మూలే వినయరెడ్డి కానీ, ఇటు సీఎం ఓబుల్ రెడ్డి కానీ, ముర్తుజా హుస్సేన్ కానీ, తాపీ యజ్దాని కానీ పూర్తి స్థాయిలో పంపిణీ చేయడంలో వాళ్ళు పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని కూడా ఇటు టీడీపీ నాయకులే చెప్పుకోరావడం కూడా ఒక విధంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏర్పడింది. ఎంతో స్థాయిలో కాకర్ల సురేష్ ఉదయగిరి పైన మెజార్టీ వస్తుంది, ఉదయగిరి టౌన్ పైన ఆయన భావించిన అతని ఆశలపైన వీరు నీరు జల్లినట్టే జరిగిందని చెప్పి పూర్తి స్థాయిలో మనం చెప్పుకోవచ్చు. చాలామంది టీడీపీ సీనియర్ నాయకులే ఇది ఎంత దారుణానికి ఇదైంది అసలు. ఈ విధంగా నగదు పంపిణీ ఎప్పుడూ జరగలేదు. కనీసం వంద కుటుంబాలు ఉండే చోట కనీసం పది పదహైదు కుటుంబాలకు కూడా డబ్బులు పంపిణీ కాలేదు. ఈ ఈ క్రమంలో వైసీపీ పూర్తి స్థాయిలో ఇక్కడ భారీ మెజార్టీ ఉదయగిరి టౌన్ నుంచి దాదాపు మూడు నుంచి మూడున్నర వెయ్యి లేదు నాలుగు వేలు కూడా దాటొచ్చనే అభిప్రాయం టీడీపీ నాయకుల్లోనే ఏర్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.